గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. కామెంట్ సెక్షన్లో నన్ను తరచుగా అడుగుతూ ఉన్న విషయం ఒకటి, సత్యభామ గారు ఈ విషయం గురించి మీరు వీడియో చేయండి అని. అలాగే నాకు తరచుగా మెయిల్ చేస్తున్న విషయము, అలాగే మనందరికీ తెలిసిన ఒక వేద పండితులు ఆ స్వామి కూడా ఈ విషయం గురించి కాస్త వీడియో చేయమ్మా అని నాకు ఫార్వర్డ్ చేసిన మెసేజ్ ఒకటి. ఏమిటి ఇంతకీ సంగతి ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఈ లేడీస్ ఏమిటండి ఈ మధ్య రకరకాల ఛానల్స్ పెట్టి ఈ రెమెడీ చేయండి, ఆ రెమెడీ చేయండి అని చెప్పి అంతవరకు పర్వాలేదు, కానీ డబ్బులు 10,000 నుండి 2 లక్షల వరకు ఫీజు ఒక్కొక్క మనిషికి, అది కూడా ఒక్కొక్కసారికే. ఈ చార్మ్ కొని వేసుకోండి, ఈ క్రిస్టల్ కొని వేసుకోండి, మెడలో వేసుకోండి, ఇంటిలో పెట్టుకోండి అని లక్షలు లాగేస్తున్నారు. వీళ్ళు లేడీసా కేడీలా తెలియడం లేదు. ఎవరైనా అడిగితే కామెంట్ సెక్షన్లో అయినా సరే చూసి తిట్టి శాపాలు పెడుతున్నారు. లేడీసు ఒక పెద్ద బొట్టు, పూసల దండలు, పట్టు చీరలు, మేకప్లు వేసుకొని డబ్బులు లాగేస్తున్నారు. వీళ్ళ కోసం చెప్పండి, మాలాంటి వాళ్ళని కాపాడండి. ఇలాంటివి కామెంట్స్, మెయిల్స్ కూడాను. నేను ఛానల్ ఆరంభం చేసిన దగ్గర నుండి కుదిరినప్పుడల్లా చెప్తూనే ఉన్నాను, వాయిస్తూనే ఉన్నాను. అవతల వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాలు పోతున్నాయని నన్ను కూడా వాయిస్తూ ఉన్నారు మూకుమ్మడిగా. అయినా నేనే వెనక్కి తగ్గేది లేదు. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా వీడియో చేసి అవగాహన కల్పిస్తూనే ఉన్నా. సరే, ఇంతకీ విషయం ఏమిటంటే, కొందరికి ఇది డబ్బు సంపాదించుకోవడానికి మంచి రాజమార్గం అయిందండి. పెట్టుబడి కూడా లేని వ్యాపారం, పెద్ద కష్టపడాల్సిన పని, శ్రమ పడాల్సిన పని లేదు. వ్యాపారంలో లాస్ వస్తుందనే ఆలోచన, అలాంటి భయాందోళనలు కూడా ఏమీ లేవు. ఒక మనిషిలో సహజంగా సమయం ప్రతికూలంగా ఉన్నప్పుడు, మనకు అనుకూలంగా జరగనప్పుడు భయపడతాడు, ఆందోళన పడతాడు, దిగులు పడతాడు. కరెక్ట్గా అలాంటి సందర్భాల్లోనే మాకు ఫోన్ చేయండి, మేము పరిష్కారాలు చెప్తామని యూట్యూబ్లోను అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ప్రచారం చేసుకుంటున్నారు. ఈ వ్యాపారము కాస్త నిన్న మొన్నటి దాకా పెద్ద పెద్ద పూసలు దాంట్లో వేసుకొని బొట్లు అవి పెట్టుకొని కాస్త మగవాళ్ళు స్వామీజీలు బాబాజీలు అని చేసేవాళ్ళు. ఈ మధ్య యూట్యూబ్ వచ్చాక ఆడాళ్ళు కూడా ఈ వ్యాపారం మొదలుపెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. మీరు విన్నది నేను చెప్పింది నిజమేనండి. వేలు లక్షలు కాదు, కోట్లాది రూపాయలు సంపాదించి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో కూడా స్థిరాస్తులు కొనేస్తున్నారు. ఏమిటంటే అందరికీ తెలిసిందే, భక్తి ముసుగులో వ్యాపారం. మేము పరిష్కారాలు చెప్తాం, మేము రెమెడీలు చెప్తాం, మీ పేర్లతో మేమే పూజలు చేస్తాం, మేమే జపాలు చేపిస్తాం, మేమే హోమాలు చేపిస్తాం, మీ న్యూమరాలజికల్ సంఖ్యలు, మీ పేర్లు అక్షరాలు మార్చండి, మీరు వాడే కలర్స్ మార్చండి, మీరు వాడే వెహికల్స్ మార్చండి, ఇంకా చెప్పాలంటే మీ పెళ్ళాన్ని మొగుడిని కూడా మార్చేస్తే మీకు కలిసి వస్తుంది అని చెప్పేవాళ్ళు కూడా తయారయ్యారండి. నీవు పెళ్లి చేసుకున్నావు కదా, నీ భార్యతో ఉండటం వల్లే నీ సమస్యలకు మూలము, నీ భార్యను విడిచిపెట్టు, నీ లైఫ్ బాగుంటుంది, కావాలంటే ఇంకొక పెళ్లి చేసుకో. నీ భర్తని విడిచిపెట్టు, నీ లైఫ్ బాగుంటుంది, కావాలంటే ఇంకొక పెళ్లి చేసుకో. ఇలా కూడా ప్రచారం చేస్తున్నారు. విడాకులు అవడానికి ఉండే ఎన్నో కారణాల్లో ఇది కూడా ఒక కారణం. ఈ మధ్యకాలంలో నా దగ్గరకు వచ్చిన కేసు, అమెరికాలో జాబ్ చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకడు ఇక్కడ అమ్మాయిని చేసుకున్నాడు, వెళ్ళాడు, 3 monthsలో ఆ వీసా ఏదో పంపిస్తా అన్నాడు, అడ్రస్ లేడు. వాళ్ళ వాళ్ళనేమో ఫోన్ చేసి అడిగేస్తే, నాకు తెలిసిన జ్యోతిష్కుడు లేదా నాకు తెలిసిన ఎవరో పండితుడు, నేను నమ్మే గురువు గారు, ఈ అమ్మాయిని చేసుకుంటే నీకు మృత్యుగండం ఉంది, ఈ అమ్మాయితో కాపురం చేస్తావనంటే ఈ అమ్మాయిని కాపురానికి తీసుకెళ్ళొద్దు అని చెప్పేశాడు. మీ అమ్మాయిని కాపురానికి తెచ్చుకుంటే నేను చచ్చిపోతాను, అందుకే విడాకులు ఇచ్చేస్తానని విడాకులు ఇచ్చేశాడు. నేను చాలా చిన్న యూట్యూబర్ని, ఈ మధ్య ఒక 1 year అయింది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. నాకే ఇన్ని విషయాలు తెలిసి ఇన్ని కేసులు నా దగ్గరకు వచ్చి ఇంతమంది నాకు ఫోన్ చేస్తున్నారంటే ఇహ ఎన్ని జరుగుతున్నాయో మీరు ఆలోచన చేయండి. ఎవరైనా ఏదైనా సమస్యల్లో ఉండి తలపెట్టిన వ్యాపారం ముందుకెళ్ళక, లేదంటే ఏదో అప్పులు తీరక, అనారోగ్య సమస్యలుండి, పెళ్లి కాక, ఉద్యోగం రాక, పిల్లలు పుట్టక, ఇది ఏదో ఒక సమస్యకి మనుషులు అన్నాక సహజంగా ఇల్లు అన్నాక సంసారం అన్నాక సమస్యలు ఉండకుండా ఉండవు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుందన్నమాట. ఇదే వాళ్ళు పెట్టుబడి ఆకర్షణీయంగా యాడ్స్ ఇచ్చి ఫోన్ నెంబర్లు ఇచ్చి మాకు ఫోన్ చేయండి, ప్రతి సమస్యకి మేము పరిష్కారం చెప్తాము, రెమెడీలు చెప్తాము అని ఆడవాళ్ళు కూడా ఇదిగో రాశారు కదా కామెంట్లో, బాగా మేకప్ వేసుకొని మంచి పట్టు చీరలు కట్టుకొని రకరకాల పూసల దండలు హారాలు అవన్నీ వేసుకొని అమ్మవారిలా తయారై కూర్చొని మేము ఆ సాధనలు చేసాము, ఈ ఉపాసనలు చేసాము, మాతో అమ్మవారు మాట్లాడుతుంది, మాకు అన్నీ తెలుసు, ఇలా రకరకాలు. జనాలేమో ఆ ముస్తాబు గెటప్ చూసి అబ్బా సాక్షాత్తు అమ్మవారిలాగే ఉంది ఇంకేముందని, వీళ్ళేమో ఆడవాళ్ళు కదా అని ఒక సాఫ్ట్ కార్నర్, వీళ్ళు ఏం చేస్తారులే మన మోసం చేయరులే అనేసి వాళ్ళకి ఫోన్లు చేయడం. వాళ్ళేమో ఆ తర్వాత ఫోన్ చేసిన తర్వాత వ్యవహారం వేరేగా ఉంటుంది. రకరకాల మాటలు మాట్లాడి రకరకాలుగా చెప్పి, కాస్త తీయగా చెప్పి, కాస్త ఆందోళన కలిగేలా చెప్పి, కాస్త భయపెట్టి, ఎలా అయితే అంటే దఫా దఫాలుగా డబ్బులు లాగేస్తున్నారు. వీటి కారణం ఏంటంటే ఏదన్నా ఒక సమస్య వచ్చిందనుకోండి, మొన్న లేని సమస్య నిన్న మనకు వచ్చింది అంటే రేపు ఆ సమస్య పోదా చెప్పండి? ఏదైనా సరే టెంపరీ కదండి, శాశ్వతంగా శరీరమే ఉండదు, జీవితమే ఉండదు. సమస్యలు శాశ్వతంగా ఎందుకుంటాయి? సమస్య ఏదైనా వచ్చినప్పుడు మనకి బుద్ధి అనేది ఒకటి పనిచేస్తుంది కాబట్టి నేను ఏం చేస్తే ఈ సమస్యల నుండి బయటపడగలుగుతాను అని మనిషి మానవ ప్రయత్నం చేస్తూ కాస్త ఆలోచన చేయాలండి. అసలు ఆలోచనే చేయకుండా, అంటే నీకు వచ్చిన సమస్యకి కూడా నీవు ఆలోచన చేసుకోకుండా ఎవడికో ఫోన్ చేస్తే వాడు ఆలోచన చేసి తీరుస్తాడా? ఎంతటి అంధవిశ్వాసాల్లో కూరుకుపోయి ఉంటున్నారండి. మొన్న ఒకసారి వీడియో చేశా, ఆడవాళ్ళు డబ్బు సంపాదించడం కోసం మాలో ఒక అమ్మవారు ఆవేశిస్తుంది అది దాని ఇళ్లలోనే పీఠాలు పెట్టేస్తారు. ఆ వీడియోస్, ఆ విజువల్స్ కూడా చూపించాను. ఒక ఇంట్లో ఒక మహిళని కింద పడి అమ్మవారు పూనినట్లు ఎలా దొరలాడాలో ఒక ఆవిడ దగ్గరుండి ప్రాక్టీసులు చేపిస్తుంది. ఎలా దొరలాడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బెండ్ అవ్వాలి, ఇవన్నీ కూడా ఎలా చేయాలో దగ్గరుండి ప్రాక్టీస్ చేపిస్తుంది. రాను రాను పాస్టర్లకి ఇదిగో ఇలా భక్తి పెడతా వ్యాపారాలు చేసే వారికి తేడా లేకుండా పోతుంది. వాళ్ళు అంతే, సాక్ష్యాలు చెప్పండి అని పెయిడ్ ఆర్టిస్టులతో ప్రాక్టీసులు చేపించి సాక్ష్యాలు చెప్పిస్తారు, దొంగ సాక్ష్యాలు. వీళ్ళు ఇలాగే తయారవుతున్నారు. కారణం ఏంటంటే స్వార్థము, డబ్బు, అమాయకులు, భయపడేవాళ్ళు, ఆందోళన పడేవాళ్ళు, ప్రతిదానికి ఏం జరుగుతుందో అని సందేహపడేవాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళకి కావాలి. వాళ్ళ కోసమే వీళ్ళు ఫోన్ నెంబర్లు ఇచ్చుకునేది కూడా. తర్వాత ఏం జరుగుతుందంటే సొమ్ము పోయి దుమ్ము పడతారు. పైగా ఆడవాళ్ళు కదా, కేసులు అవి కూడా తొందరగా పెట్టలేరు. ఏదో లేడీస్ ఎందుకులే ఈ గొడవలో వదిలేద్దాం, పోయినవి నా కర్మ, ఇంకా చెప్పాలంటే దేవుడే లేడు, నాకు అన్ని కష్టాలే అని దేవుడిని తిట్టిపోయడం. ఏదో వేద పండితులు ఉంటారండి, పౌరోహిత్యము చేస్తూ వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటారు. వాళ్ళు జ్యోతిష్యాది శాస్త్రాలు నేర్చుకొని వాళ్ళు చక్కగా ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చదివి వాళ్ళ నెంబర్ ఏదైనా మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఫోన్ చేయండి, ఇది మా పరిస్థితి అని చెప్తే వాళ్ళు మీకు ఏదైనా ఉపాయం చెప్పారనుకోండి, నాయనా ప్రస్తుతం నీకు ఇలా గడుస్తుంది కాలము, కొద్ది రోజులు ఓర్చుకో, ఇలా భగవంతుడిని స్మరించుకో అనేసి నీకు వేలు లక్షలు ఖర్చు కాకుండా ఏదో తేలిక ఉపాయం చెప్పి మీకు చక్కగా కాస్త పాజిటివ్గా ఊరట కలిగిస్తే వాళ్ళకి ఏదో కాస్త దక్షిణ ఇవ్వడం అనేది ధర్మబద్ధమైన విషయము, మన సాంప్రదాయము కూడా. ఎందుకంటే వాళ్ళ పాపం వేద విద్య నేర్చుకొని ఆ విద్య పైన బ్రతుకుతున్నారు, వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. అంతవరకు ధర్మం కూడా మనం చెయ్యాలి కూడా. నాకింత ఇచ్చి తీరాల్సిందే అని డిమాండ్ చేస్తే బ్రాహ్మణులు ఎవరైనా ఉన్నారంటే అది అసలు చాలా తప్పు. ఒకవేళ మాకు ఇంత ఇవ్వాలి అన్నా కూడా ఇంత లేవు స్వామి, నా దగ్గర ఎంత ఉన్నాయి, నేను ఏదో పేదవాడిని అంటే సరే పోనీలయ్యా అనేసేసి అలా బ్రతికే బ్రాహ్మణుడు జీవితం ఏదైతే ఉందో అది చాలా పవిత్రమైన జీవితం. పరమాత్ముడు కూడా అలాంటి బ్రాహ్మణుడినే చల్లగా చూస్తాడు. అంతవరకు పద్ధతి గల అంశమే. ఇలా కాకుండా రకరకాల నెంబర్లు ఇచ్చుకొని పట్టు చీరలు కట్టుకొని అమ్మవారిలాగా నగలో పోస్టులో దిగేసుకొని తయారయ్యి పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని కూర్చొని మేము మీకు రెమెడీలు చెప్తాం, పరిష్కారాలు చేస్తాం, ఈ క్రిస్టల్స్ వేసుకోండి, ఆ దండలు వేసుకోండి, ఇవేవో లక్కీ చార్మ్స్ ఇవి కొనుక్కొని మెడలో వేసుకోండి, ఇంట్లో పెట్టుకోండి. ఏమిటిది వేలు లక్షలు దొబ్బేస్తారా? సిద్ధులు పొందిన వాళ్ళు, భగవదనుగ్రహం కలిగిన వాళ్ళు, జ్ఞాన సముపార్జన చేసిన వాళ్ళు, మహాత్ములు, యోగులు, భక్తులు ఎప్పుడు కూడా పబ్లిక్ లోకి వచ్చి చెప్పుకోరు, మాకు అవి తెలుసు ఇవి తెలుసు, అమ్మవారు మాట్లాడుతుంది, భగవంతుడు మాట్లాడతాడు. ఇదొక్కటే గుర్తు. పబ్లిక్ లో మేము అవి చేయించాను, నేను ఈ చేశాను, నాకు అనుభవం కలిగింది, నాకు అలా అయింది, ఎలా అయింది, ఇలా ఎవరైనా సరే పబ్లిక్ లో మాట్లాడుతారంటే వాళ్ళు దొంగలు అని ఒకటే కొండ గుర్తు పెట్టుకోండి. మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి అంటే వీళ్ళు దొంగలని గుర్తు పెట్టుకోండి. ఎవరి సమస్య ఎవరు 100% పరిష్కారం చేయలేరు. అందులోని ఈ కలికాలంలో అవగాహన కలిగించడం కోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నాను.
ఈ వీడియోస్ చూసి వాళ్ళకు ఒళ్ళు మండిపోయింది. నా వీడియోస్ వలన వాళ్ళ వ్యాపారం అవుతుంది. వాళ్ళు కూర్చొని నన్ను వాయిస్తూ ఉంటారు. నిజమైన శ్రీ విద్యాోపాసకులు, నిజమైన అమ్మవారి భక్తులు ఎప్పుడు ఇలా పబ్లిక్లోకి వచ్చేసి నాకు ఆ సిద్ధి కలిగింది, ఇది కలిగింది, అది చూశాను, నాకు అమ్మవారు కనిపించారు, ఇలా అసలు ఎప్పుడు చెప్పుకోరండి. చెప్పుకున్నారంటే దొంగలని గుర్తుపెట్టుకోండి. నిజమైన దత్తాత్రేయ స్వామి వారు ఉపాసకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా పబ్లిక్లోకి వచ్చేసి నాకు ఆ బాబా కనపడ్డాడు, ఈ బాబా కనపడ్డాడు అని చెప్పుకోరు. చెప్పుకుంటున్నారంటే వాళ్ళు దొంగలు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ఉంగరాలు పెట్టుకోండి, ఆ చారం కొనుక్కోండి, ఈ లక్కీ చారం, ఆ క్రిస్టల్స్ ఇవి కొనుక్కోండి, అవి కొనుక్కోండి, మా దగ్గర అయితే డిస్కౌంట్, మాకు ఫోన్లు చేయండి, మీకు పరిష్కారాలు చేస్తాం. ఇదంతా కూడా ఏంటంటే దొంగ వ్యాపారము. కష్టపడి పనిచేయడం చేతగాక ఇంకొకళ్ళని మోసం చేసి బ్రతకడం, అది కూడా భక్తి ముసుగులో. పొరపాటును కూడా వీళ్ళని సంప్రదించకండి. అసలే మొదటి సమస్యలు కష్టాలు ఉన్నాయి, ఇంకాస్త మునిగిపోతాం. 4 రోజులు సహించండి, పరిష్కారం వెతకడం దొరుకుతుంది. పరమాత్ముడు ఎలాగా ఉన్నాడు, ఆయన పాదాలు పట్టుకోండి. మీ ఆత్మీయులతోటి, స్నేహితులతోటి, సన్నిహితులతోటి మాట్లాడండి. సమస్యకి పరిష్కారానికి వాళ్ళు ఏదైనా ఉపాయం చెప్తారేమో. కుటుంబం అందరూ కూర్చొని చక్కగా దీని గురించి నిర్ణయం తీసుకోండి. చక్కగా మన చుట్టూ సమాజంలో ఉండే అవకాశాలను వాడుకోవాలి. ఎవడో ముక్కు మొహం తెలియని వాడికి ఫోన్ చేస్తే వాడికి మీ మీద ప్రేమ ఎందుకుంటుంది? మీ కుటుంబం మీద వాడికి అనురాగం, ఆపేక్ష ఎందుకుంటుంది? మిమ్మల్ని కాపాడాలని వాళ్ళు ఎందుకు అనుకుంటారండి? ఆలోచించండి. ఈ మాత్రం కూడా ఆలోచన చేయలేరు. రోడ్ల పక్కన ఎండలో కూరగాయలు అమ్ముకునే ఒక బామ్మ ఈ పావు కిలో 10 రూపాయలు అంటే 7 రూపాయలకి ఇస్తావా, 8 రూపాయలకి ఇస్తావా అని బేరమాడతారే. ముక్కు మోహం తెలియని ఆడాలని చూసి వాళ్ళకి ఫోన్ చేసి వేలు లక్ష్మి ఎలా పోగొట్టుకుంటారు? తర్వాత ఎవరు బాధ్యత వహిస్తారు? హిందూ బంధువులు దయచేసి ఈ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండండి. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.